రిజర్వ్ ఫారెస్ట్ లో తప్పిపోయిన వరంగల్ నీట్ స్టూడెంట్స్. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని మహితాపురం జలపాతం సందర్శనకు వెళ్లిన ఏడు మంది విద్యార్థులు అడవిలో దారి తప్పిన ఘటన తాజాగా వెలుగు చూసింది. ములుగు జిల్లాలోని వెంకటాపురం మండలంలో ఉన్న మహితాపురం జలపాతం ఉంది. దీని దగ్గరకు వెళ్ళటానికి ఎవరికి అనుమతి లేదు. మహితాపురం జలపాతం రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో ఉండటం వల్ల ఇక్కడకు వెళ్ళటానికి అటవీ శాఖ అధికారుల అనుమతి తప్పనిసరి. అయితే దీనిని పట్టించుకొని వరంగల్ నీట్కు చెందిన ఏడుగురు విద్యార్థులు జలపాతానికి బయలుదేరారు. వీరిలో ముగ్గురు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు ఉన్నారు. వీళ్ళు జలపాతం దగ్గరకు వెళ్ళటం అయితే వెళ్లారు. అక్కడ ఫోటోలు, సెల్ఫీలు తీసుకున్నారు. కానీ తిరిగి వచ్చే క్రమంలో వారు అడవిలో దారి తప్పారు. దగ్గరలో ఉన్న గ్రామస్తుల నుంచి దారి తెలుసుకుని రావటానికి వేరే అటవీ మార్గం ద్వారా తిరిగి వచ్చేందుకు ప్రయత్నించారు. అయితే అప్పటికే రాత్రి అయిపోయింది, దారి కనిపించలేదు. దీంతో భయాందోళనకు గురై రాత్రి తొమ్మిది గంటల సమయంలో హండ్రెడ్ కు కాల్ చేసి సహాయం కోరారు. విద్యార్థుల నుంచి కాల్ రాగానే గోపాలపురం పోలీసులు అలర్ట్ అయ్యారు. వెంటనే అటవీ శాఖ అధికారులను అప్రమత్తం చేశారు. విద్యార్థులు పంపిన లొకేషన్ ఆధారంగా అటవీ శాఖ అధికారుల సహాయంతో పోలీసులు రెస్క్యూ ఆపరేషన్ చేశారు. దట్టమైన అడవిలో భారీ వర్షం ఉన్నా శ్రమించి విద్యార్థులను కాపాడారు. రెస్క్యూ చేసిన తర్వాత విద్యార్థులకు కౌన్సిలింగ్ నిర్వహించి వారి భయాందోళనను తగ్గించే ప్రయత్నం చేశారు అధికారులు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం అందించి వారిని సురక్షితంగా ఇంటికి పంపించారు.